నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే. పెన్నుతోనే నమస్తే పెడుతున్నా.
అమ్మో, మీకు నచ్చని కలర్ పైగా బ్లాక్, తప్పదు.
<laughs> కానీ రాహుకి నచ్చిన కలర్.
ఎస్, ఆ రాహు కూడా ఉన్నాడు బోర్డు మీద.
<laughs> హ్మ్. హ్మ్.
ఏమిటక్క రాహు గురించి ఏం చెప్తున్నారు అంటే, రాహు అన్న మాట వినపడితే డెఫినెట్ గా ఇల్యూజన్ అనేది ఒకటి వచ్చేస్తుంది.
<clears throat>
ఆయనని ఇల్యూజన్ కి గురి చేసేవాడు ప్రత్యేకంగా రాహు అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
సో రాహు గురించి మాట్లాడుకోబోతున్నావా వితౌట్ ఎనీ ఇల్యూజన్స్ చెప్తారా?
మాట్లాడదాం. హ్మ్. <chuckles> తప్పకుండా చెప్తాను. మనకి రాహు ఏమిస్తాడో చెప్దాం ముందు.
Sure.
పేరు ప్రఖ్యాతలు.
Wow, name and fame
అది. ఓకే. అట్లాగే మనీ అబండెన్స్ ఇస్తాడు. చాలా.
హ్యూజ్ లెవెల్లో మనీ
హ్యూజ్‌గా ఇస్తాడు. అబండెన్స్ చాలా ఇస్తాడు. అట్లాగే మీకు ఆహ్, పార్ట్నర్స్, లైఫ్ పార్ట్నర్స్‌ని కల్పిస్తాడు.
అవునా?
ఆ! డెఫినెట్‌గా.
వావ్,
అంటే ఒక లైఫ్ అంతా సెటిల్ అవ్వాలి. ఆహ్, ఒక్క మాటలో చెప్పాలి అనంటే రాహు చేయగలుగుతాడు. దిక్కులన్నిట్లోకి ఎంతో మంది ఉన్నా కూడా నైరుతిని పరిపాలించే హక్కుని, ఎబిలిటీ రాహుకుంది అని చెప్పి రాహుకి కేటాయించారు. ఎన్నో ప్లానెట్స్ సన్ దగ్గర నుంచి రాహు దగ్గర అన్ని తీసుకుంటే గనక నైరుతిని రాహు పరిపాలిస్తాడు అని చెప్పడము. ఆహ్, అట్లాగే మనకి మాస్టర్ బెడ్రూమ్స్ కానివ్వండి, ఇంటి పెద్ద కానివ్వండి, రాహు ఉన్న ప్లేస్లోనే ఉండాలి, అక్కడే పడుకోవాలి. మనం దాచుకునే డబ్బు దగ్గర నుంచి ప్రతిదీ కూడా అక్కడే ఉండాలి. ఇంపార్టెన్స్ అంతా కూడా నైరుతికి చాలా ఉంది. అవునా కదా?
ఎస్
సో రాహు మనం జనరల్గా అందరూ భయపడతారనమాట. అమ్మో రాహుకేతువులు అంటే భయము అని చెప్తూ ఉంటారు. కానీ మీకు జీవితంలో ఏమైనా కావాలి అని అంటే రాహు అంత ఈజీగా ఎవరు ఇవ్వకపోవచ్చు. అయితే మరి అంత ఈజీగా ఇచ్చే వ్యక్తి ఎవరైనా సరే, ఒక వ్యక్తి అనుకుందాం ఫర్ సపోజ్ రాహు ఈజీగా ఇస్తున్నాడు అని అంటే గనక అవతల వాళ్ళు దీన్ని వాడుకుంటారా, పాడైపోతారా, అంటే దీన్ని ఎలా ఉపయోగించుకుంటారు, వినియోగించుకుంటారా, లేకపోతే దానిలోనే పడి గట్టిగా చెప్పాలి అని అంటే అధమలోకంలోకి వెళ్ళిపోతారా, అధపాతాళాలకు కూడా పంపించేయగలుగుతాడు ఈజీగా.
అక్క రైట్,
ఏం చేస్తారో చూద్దాము అనేది ఉంటుందన్నమాట టెస్ట్.
టెస్ట్ చేస్తుంది.
అయితే మనం ఏం చేయాలి ఇప్పుడు? రాహు ఇన్ని ఇస్తున్నాడు కదా, మరి మనం రాహుని కన్విన్స్ చేసుకోవాలి అని అంటే కనుక మనం ఏం చేయాలి అనే దాని మీద దృష్టి పెడదాం. ఇక్కడ మనము ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు. ఇక్కడ చదివినప్పుడు మనము ఇందాక చెప్పాను చూసావా, అన్కన్వెన్షనల్ పాత్స్ అని చదివాం.
అవునక్క.
అన్కన్వెన్షనల్ పాత్స్ అంటే ఏంటి అంటే ఎప్పుడూ కూడా కనీ విని ఎరగని దారులు చూపిస్తాడు మనకి. అంటే ఇది ఎప్పుడు కూడా మన పూర్వీకులు కానివ్వండి, లేదు అంటే మన పెద్దవాళ్ళు కానివ్వండి, మేము ఎక్కడ వినలేదే ఇది, ఇలాంటిది ఉందా ఆప్షన్ ఒకటి అనేది అడుగుతారనమాట మనని.
బా
ఆ అన్ అన్కన్వెన్షనల్ పాత్స్ కూడా చూపిస్తాడు. ఆ దారిలోకి వెళ్తే సక్సెస్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఓ ఓ okay,
సో మీరు చూస్తే ఇప్పుడు మనం మనం వినియోగించే మొబైల్ కానివ్వు, computers కానివ్వండి, ఈవెన్ ఇంటర్నెట్,
yeah, ఇంటర్నెట్, ఎస్, ఇది కూడా రాహు.
ఇక్కడ కూర్చొని అంత రాహు పరిపాలితమైన అసలు బ్యాంకింగ్ మొత్తం అంతా.
బ్యాంకింగ్,
అంటే మీరు ఎక్కడైతే స్విచ్ ఆన్ చేస్తే ఇక్కడ వెలుగుతోంది లైట్ అని అనుకుంటున్నారో అవన్నీ కూడా రాహు చేతిలోనే ఉన్నాయి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సో అందుకనే నెంబర్ ఫోర్లో పుట్టిన మెయిన్ బర్త్ నెంబర్స్ ఫోర్ ఉన్న వాళ్ళు, డెస్టినీ నెంబర్స్ ఫోర్ ఉన్న వాళ్ళు మిలిటరీ, బ్యాంకింగ్, అట్లాగే కంప్యూటర్ సాఫ్ట్వేర్స్, అట్లాగే పెద్ద పెద్ద రోల్స్, <laughs> పద్మిని లాంటి యాంకర్స్, <laughs> వీళ్ళందరూ కూడా Rahu ఇంపాక్ట్ ఉంటుందన్నమాట.
సాఫ్ట్వేర్, మీడియా, Rahu impact ఉంటుంది.
మీరు చూస్తే యాంకర్ సుమాది కూడా twenty two number.
Wow, amazing. ఏ స్థాయికి తీసుకెళ్ళాడు ఈ నంబర్.
ఈ నెంబర్
అండ్ ట్వంటీ టూ మంచి నెంబర్గా కన్సిడర్ చేస్తారా?
డబల్ నెంబర్ ఉంటే మంచి నెంబర్ ట్వంటీ టూ. లెవెన్ తర్వాత ట్వంటీ టూ, బావగారిది కూడా ట్వంటీ టూ.
ఎస్, సాఫ్ట్వేర్లో మంచి స్థాయిలో ఉన్నారు.
<laughs>
రైట్,
అయితే ఇట్లా మంచి ఆపర్చునిటీస్ ఇస్తూ ఉంటాడు.
ఓకే.
మరి వీటిని మనం ఎట్లా ఉపయోగించుకోవాలి అనే దాని మీద దృష్టి పెడదాం. అంటే ఈ ఆపర్చునిటీస్ ఇచ్చినప్పుడు మనం దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనే దాని మీద దృష్టి పెడదాం. మీకు ఎప్పుడైనా నేమ్ అండ్ ఫేమ్ వస్తూ ఉన్నప్పుడు, లేకపోతే మీ జాతకంలో రాహు దశ స్టార్ట్ అవుతుందండి, లేకపోతే రాహు దశ ఉంది అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే మీ మొబైల్ ఫోన్ని చాలా జాగ్రత్తగా వాడడం. అంటే ఎప్పుడు దాంట్లోనే ఉండిపోకుండా మీకు వర్క్ ఎప్పటి వరకు ఉందో అప్పటి వరకు ఉండిన తర్వాత, అయితే మనం మీకు ఎక్కడైనా రాహు స్టార్ట్ అవుతుందండి, రాహు దశలో మేము ఉన్నామండి, లేకపోతే బర్త్ నెంబర్స్ కానీ డెస్టినీ నెంబర్స్ కానీ ఫోర్లో ఉన్నాయండి అని మీరు అనుకున్నప్పుడు, ఈ నేమ్ అండ్ ఫేమ్ ఇచ్చినప్పుడు మీరు మీ మొబైల్ ఫోన్స్ని చాలా జాగ్రత్తగా, అంటే అడిక్షన్ అనేది మీ మీ జీవితంలో ఉండకూడదు అనమాట. ఈ అడిక్షన్ అనేది ఏం చేస్తుందంటే ఈ మొబైల్ ఫోన్ని బాత్రూంలోకి తీసుకెళ్ళేలా చేస్తుంది. అది మానేయాలి టోటల్గా. అంటే మీరు ఎలక్ట్రిసిటీకి కానివ్వండి, వీటికి అన్నిటికీ చాలా గౌరవం ఇవ్వాలన్నమాట, రెస్పెక్ట్.
పేపర్ అంతే, పేపర్ వెళ్ళలేదక్క ఇది వరకు.
పేపర్ వెళ్ళేది, పేపర్ కూడా రాహు ఎందుకంటే ప్రింట్ అవుతుంది కదా. సో మీరు గమనించాల్సింది ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లోనూ వాష్రూమ్స్లోకి మొబైల్స్ని తీసుకెళ్లకుండా ఉండడము చాలా ఇంపార్టెంట్. ఓకే, అలాగే మనము చార్జ్ పెడతాం కదా ఫోన్, చార్జ్ పెట్టినప్పుడు స్విచ్ చేస్తాము, చార్జ్ అయిపోయిన తర్వాత దాన్ని ఇట్లా వీకేసి నిర్దాక్షిణ్యంగా మళ్ళీ చార్జ్ కావాల్సినప్పుడు, లేకపోతే అక్కడి నుంచి ఏదైనా తీయాల్సి వచ్చినప్పుడు మాత్రమే స్విచ్ ఆపుతాం.
అవునక్క. నా ఏందక్క నా గురించి చెప్తున్నారు అన్ని?
అదే
ఎటువంటి పరిస్థితుల్లో స్విచ్ ఆఫ్ చేయను, మా ఆయన తిడుతూ ఉంటాడు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి అంటుంటాడు.
ఎటువంటి పరిస్థితుల్లోనూ switch off చేయండి.
But it is డేంజర్ కూడా.
నువ్వు ఒక్క టెన్ డేస్ ఆఫ్ చెయ్యి, నీ ఫైనా ఫైనాన్షియల్ స్టేటస్లో ఏం మార్పు వచ్చిందో నీకు అర్థమవుతుంది.
రైట్.
ఇంట్లో కూడా ఏం మార్పు వచ్చింది అనేది నీకు అర్థమవుతుంది. ఎందుకు అనంటే ఆ ఎనర్జీని వేస్ట్ చేయడం అనేది రాహుకి నచ్చదన్నమాట.
అంటే ఎలక్ట్రిసిటీని వేస్ట్ చేయకూడదు.
వేస్ట్ చేయకూడదు, ఎనర్జీ ఎక్కడ కూడా వేస్ట్ చేయకూడదు.
అప్పుడు బాత్రూమ్స్లో కూడా లైట్స్ ఆన్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు, అది కూడా ఆఫ్ చేయాలి,
ఆ రూమ్లలో లైట్లు ఆన్ చేయడం ఇవన్నీ కూడా మనం అ- అదొకటి మెయిన్ ఇంపార్టెంట్.
కంట్రోల్ చేసుకోవాలి. ఓకే.
ఓకే, చాలా. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఏ దారిలో వెళ్తున్నాము ఏంటి ఇవన్నీ చూసుకొని డిసిప్లిన్ ఒకటి చాలా ఇంపార్టెంట్. ఓకేనా? తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ రెండు నేర్చుకోండి ఫస్ట్. తర్వాత ఏ- ఇంకోటి మీ- మనం ఏం చేయాలి అని అంటే మీరు ఏదన్నా డొనేట్ చేస్తున్నారు, డొనేషన్ ఉంది, ఓకే, డొనేట్ చేసినప్పుడు మీ పేరు అనేది బయట పడకుండా చూసుకోండి. అది మీరు టూ హండ్రెడ్ అండ్
కుడి చేత్తో డొనేట్ చేస్తే ఎడం చేతికి తెలియకూడదు అంతే.
తెలియకుండా ఉంటే రాహు చాలా సంతోషిస్తాడు అన్నమాట. ఓకేనా?
ఓకే
సో ఎవరికి చెప్పకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. డొనేషన్ గురించి ఎక్కడ ఎప్పుడు కూడా మాట్లాడకూడదు అనమాట. అది చాలా మీకు ఎనర్జీని ఇస్తుంది, అది ఎంతటిదన్నా కానివ్వండి.
ఓకే ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటి మనం ఆ, చూడాల్సింది అని అంటే స్పిరిచువల్గా ఎదగడం. ఎప్పుడైతే మీరు స్పిరిచువల్గా ఎదుగుతారో రాహు మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. ఎందుకు అని అంటే కేతువు జూపిటర్ వాళ్ళంటే చాలా ఇష్టం ఆయనకి.
వా
ఓకే, కేతు ఉన్న చోట రాహు చాలా జాగ్రత్తగా ఉంటాడు అనేది గుర్తుపెట్టుకోండి. అట్లాగే జూపిటర్ అంటే కూడా చాలా ఇష్టమని ఇందాక మనం మాట్లాడుకున్నాం. కాబట్టి గురువుని ఎక్కువగా పూ పూజించడం అనేది ఇంపార్టెంట్ అన్నమాట.
రైట్.
మీరు ఎప్పుడైతే గురువుని ఎక్కువగా పూజిస్తారో ఇవన్నీ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తాయి.
బా
అవునా? సో ఇది ఇలా చేస్తే రాహు అయితే మనం ఒక వర్డ్ చదివాను, రాహు టెక్నాలజీ ఇవన్నీ ఉంటున్నాయి కదా, రాహు మీ మీద బ్యాడ్ ఏదో మాలిఫిక్ ఎఫెక్ట్స్ చూపిస్తాడు అనేది కాదు. రాహుని మీరు ఎట్లా ఇంప్రెస్ చేయగలుగుతారు, రాహు ఇచ్చే పాజిటివ్ వాటిని మీరు ఎలా ఇన్కల్కేట్ చేసుకోగలుగుతారు, ఎలా తీసుకోగలుగుతారు అనేది ఇంపార్టెంట్ అని చెప్పి నేను చదవడం జరిగింది. ఇదంతా కూడా మీకు చూసుకుంటే ఆల్మోస్ట్ ఒకటి నేను చదవడం చాలా వివరంగా చదవడం అనేది ఒక ట్వంటీ మినిట్స్ టైం పట్టింది నాకు. కానీ దానిలో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ నేను నోట్ చేసుకొని మీకు చెప్తున్నాను, ఇది చేస్తే సరిపోతుంది.
పాయింట్.
అండ్ మోర్ ఓవర్ మీకు మీరు ఇంకొక పని ఏం చేయాలి అని అంటే ఈ నల్ల నువ్వులు ఉంటాయి కదా పద్మిని,
అవునక్క.
నల్ల నువ్వులు ఏదన్నా పారే నీళ్ళల్లో వేయడం. ఏమంటే మా ఇంటి దగ్గర కేవలం ఒక చెరువే ఉంది అని అంటే గంగమ్మ తల్లి ఎక్కడైనా గంగమ్మ తల్లి చెరువు ఉన్నప్పుడు చెరువులోనే వేయండి. కొన్ని నల్ల నువ్వులు వేయడం అనేది నేర్చుకోండి. ఎప్పుడు వేయాలి అంటే సండే వేయాలి.
ఓకే.
సండే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఓకే, అలాగే ఏవైనా బ్లాక్ కలర్ క్లాత్స్ కానివ్వండి, ఇప్పుడు లేదు అంటే ఇప్పుడు మీరు అయ్యప్ప స్వామి డేస్ వస్తాయి, ఒక రెండు నెలల్లోనూ వస్తాయి, కార్తీక మాసం స్టార్ట్ అయింది.
డిసెంబర్లో కార్తీక మాసం.
అట్లా ఒక ఐదు నల్లవి పై పంచలు ఉంటాయి కదా, ఒక ఐదుగురికి కొనివ్వడము. సండే రోజు పేదవాళ్ళకి నల్ల చెప్పులు దానం ఇవ్వడము, అలాంటివి నల్లవి దానం చేయడం అనేది నేర్చుకోండి.
రైట్
లేదా ఒక కాటిక భరణ తీసుకుని వెళ్ళి అమ్మవారికి ఆదివారం పూట పసుపు కుంకాలే కాకుండా ఒక కాటిక కూడా అమ్మవారికి సమర్పించడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
రైట్ రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అది
రాహు వల్ల మనం రాహు మనల్ని యూజ్ చేసుకోవడం కాదు, మనం రాహు పవర్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియో చూస్తే డెఫినెట్గా అర్థమవుతుంది.
అవును.
చాలా చక్కగా తెలియజేశారు. ప్రాక్టికల్గా చేసుకునేటటువంటి మార్పులు రాహుని మాలిఫిక్ నుంచి మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తుంది అని చెప్తున్నారు.
అవును.
రైట్ అక్క, thank you so very much. ఉంటే కూడా అస్ట్రాలజీ పరంగా చూసుకుంటే పద్దెనిమిది ఏళ్ళు ఆయన దశ అన్నీ అయిపోతాయి.
<chuckles>